ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనము మార్చి నెలలో 20వ తేదీ రాబోతున్నటువంటి పుష్యమి నక్షత్రము, ekadashi, బుధవారం. దీనికి ఒక విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుకునే అవకాశం. ఫాల్గుణ మాసంలో వస్తున్నటువంటి శుద్ధ ekadashi. ఈ ekadashi ప్రత్యేకత ఏంటంటే పుష్యమి నక్షత్రంతో కూడుకున్న ekadashi. అంటే దాదాపుగా పుష్యమి నక్షత్రం ekadashi సంవత్సరానికి ఒకసారి వచ్చే అవకాశం, లేదా 2 సార్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే విశేషం ఎందుకుంటున్నానంటే ఈ కుంభమీన రాశుల వారికి ఈ రోజున ekadashi రోజున కొంతమందికేమో విశేషమైనటువంటి రాజయోగము, రాజ్యయోగం ఉంది, కొంతమందికేమో నీచయోగం ఉంది. అంటే ముందు నేను చెడు చెప్పుకుందాం. నీచయోగం అంటే ఏమిటంటే అనాయాసమైనటువంటి అవతలి వాళ్ళ ధనాన్ని దోచుకునేటువంటి ప్రక్రియ. అంటే ఉదాహరణకి కొంతమంది చేసేటువంటి కొన్ని తప్పుడు పనులు, అంటే అవతలి వాళ్ళ యొక్క ధనాన్ని లాగేసుకోవడం, ఇది సోదరుల మధ్య ఉన్నటువంటి ఇబ్బందుల్ని కూడా కలిగిస్తుంటుంది. అంటే ఒక సోదరుడిది ఒక సోదరుడు ధనాన్ని తను తీసేసుకోవాలన్నటువంటి భావన, అంటే అప్పడంగా వస్తే ఏదో వదిలిపెట్టాం కదా మనం, అలాంటి తత్వం కలిగిస్తుంది. మరి అది ఏ రాశుల వారికి ఉంది అంటే కొంతమందికి బాధ కల్పించవచ్చు, నాది మీనరాశి అండి, మరి నాకు అలాంటి భావనలు లేవు అంటే ఈ 20వ తేదీ ekadashi రోజున మీనరాశిలో ఉన్నటువంటి బుధుడు నీచస్థుడై ekadashi రోజున తను చేసేటువంటి కొన్ని ఇబ్బందికర పనులకి తన బుద్ధి ఉసిగొల్పే అవకాశం ఉంటుంది. ఏమని? ఇతరుల యొక్క ధనాన్ని కానీ ఇతరుల యొక్క మానాన్ని కానీ దోచుకోవాలన్నటువంటి ఒక రకమైనటువంటి అశుభకరమైనటువంటి వాంఛ అది కలుగుతూ ఉంటుంది. ఎందుకు కలుగుతుంటుంది అంటే ఈ రోజున మనకి ఈ 20వ తేదీన కుంభరాశిలో, అంటే మేము ఉదయం చూస్తున్నాం కాబట్టి, అంటే ప్రాతకాలంలో చూస్తున్నాం కాబట్టి కుంభలగ్నమైంది. లగ్నంలో మనకి శనీశ్వరుడు మరియు శుక్రుడు, కుజుడు కూడా ఉన్నాడు. కుజుడు, శని, శుక్రుడు కుంభంలో ఉన్నారు. మీనంలో రవి, బుధ, రాహులు ఉన్నారు. అంటే ఇది లగ్నం మేము ఉదయం వేసుకున్నాం కాబట్టి, అంటే సూర్యోదయ సమయంలో లగ్నం వేసుకున్నాం కాబట్టి ఈ రోజున ఈ కుంభరాశి వారికి ఎలా ఉంటుంది ఫస్ట్ చూసినప్పుడు, కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు. ఒక రకంగా శత్రుక్షేత్రం అంటారు దాన్ని. అంటే నీచ కాదు, అది కర్కాటకంలో కుజుడికి నీచ, కానీ మకరంలో ఉచ్చస్థితి, కానీ పక్కనే కుంభంలో మరి శత్రుక్షేత్రంలో ఉంటున్నాడు. అంటే అదొక మైనస్ పాయింట్ అవుతుంది. రెండవది, రెండవది శని స్వక్షేత్రగతుడై మూల త్రికోణ స్థానంలో ఉండడం, అలాగే శుక్రుడు సమగతుడవడం. లగ్నం వచ్చేసి కుంభలగ్నం అవుతుంది. సూర్యోదయ కాలంలో మేము తీసుకున్నప్పుడు మనకి కుంభలగ్నం అవుతుంది. లగ్నాత్తు కుంభం మీనం మేషం వృషభం చతుర్థాధిపతి శుక్రుడు లగ్నంలో ఉండడం వల్ల కొంత విద్యా సంబంధమైనటువంటి ఆటంకాలు కూడా పొందుకునే అవకాశం. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ekadashi రోజున కుంభరాశి వారికి ముఖ్యంగా విద్యా సంబంధ విషయంలో కాస్త మీరు తప్పకుండా లేవగానే విష్ణు స్మరణ చేయడం మంచిది. ఈరోజు నక్తము ఉపవాసము ఉండడం మంచిది. అలాగే వివాహ సంబంధమైనటువంటి విషయాల గురించి కుంభరాశి వారు ఆలోచిస్తున్నప్పుడు మధ్యాహ్నం తదుపరి ఈ యొక్క అంటే ఈ పెళ్లి చూపులు లాంటి కార్యక్రమాలు, ఇటువంటి వివాహమైనటువంటి మాటలు మాట్లాడుకోవడానికి ekadashi మీకు విజయాన్ని కలిగిస్తుంది. మరి ఆటంకాలు ఉన్నాయండి అంటే చతుర్థాధిపతి వల్ల ఆటంకాలున్న కుంభలగ్నానికి దాదాపుగా మనకి భాగ్యాధిపతి మీకు కుంభం మీనం మేషం వృషభం మీనం కర్కాటకం సింహం కన్యా తుల కుంభలగ్నానికి భాగ్యాధిపతి అయిన శని లగ్నంలో ఉండడం వల్ల ప్రారంభంలో మీకు ఆటంకాలు కలిగిన శుక్రుడు యోగారకుడు అవుతాడు. అందులో మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి, అంటే సమస్థానం ఉన్నాడు కాబట్టి. కానీ చతుర్థాధిపతిగా పాపి అయినా మీకు శుక్రుడి వల్ల మధ్యాహ్నం తదుపరి శుభయోగాన్ని, వివాహ విజయాన్ని, ఏదైతే శుభమైనటువంటి మాటలు మాట్లాడుకుంటున్నామో వాటి వల్ల విజయాన్ని, అలాగే భూ సంబంధ లావాదేవీలు అంటే వివాహ విషయంలో మధ్యాహ్నం తర్వాత ఒక భూ సంబంధ లావాదేవీల్లో కూడా మీరు రియల్ ఎస్టేటు కన్స్ట్రక్షన్ సంబంధమైనటువంటి వ్యక్తులు, అంటే కోట్ల కొలది వ్యాపారం చేసేటువంటి వ్యక్తులు మీరు కూడా 2 గంటల తర్వాత ఈ ekadashi రోజున 20వ తేదీ మార్చి 2024 బుధవారము పుష్యమి నక్షత్రంతో ఉన్నటువంటి ekadashi మీకు కొంత ఉదయం పూట నష్టాన్ని కలిగిస్తుంది, మధ్యాహ్నం తదుపరి అనంతమైనటువంటి ధనయోగాన్ని కలిగిస్తుంది, అలాగే శత్రునాశనాన్ని కలిగిస్తుంది. కాబట్టి వివాహ సంబంధ విషయంలో కానీ, అలాగే విద్యా సంబంధ విషయంలో కానీ, అలాగే మీరు కుటుంబపరమైనటువంటి వివాహ సంబంధ చర్చలన్నీ కూడా మీరు మధ్యాహ్నం తర్వాత పెట్టుకుంటే అద్భుతమైన విజయం కలిగిస్తుంది. ఏవైతే నెగిటివ్ ఫలితాలు వచ్చి ఉన్నాయో ఆ రాశులన్నీ మీకు పాజిటివ్ ఫలితాలు వచ్చే ఉన్నాయని మీకు సూచనగా చెప్పబడుతుంది. ఈ ekadashi మీకు పుష్యమి నక్షత్రంతో ekadashi అనేది చాలా మంచి అనుకూలతని, మనోధైర్యాన్ని, శత్రునాశనాన్ని, మిత్రలాభాన్ని కలిగించేటువంటి శుద్ధమైనటువంటి ekadashi. ఏకాదశిన మీరు చేయాల్సిందల్లా ప్రాతకాలంలో విష్ణునామ స్మరణ. అలాగే ఎవరికైనా సరే బెల్లముతో చేసినటువంటి అంటే తెల్ల నువ్వులు బెల్లముతో చేసినటువంటి ఈ యొక్క ప్రసాదాన్ని 10 మంది కనుక మనం ప్రసాదంగా ఇచ్చినట్టయితే కూడా విశేషం కలుగుతుంది. కానీ ఈరోజు మీరు అన్నదానం చేయకూడదు. ekadashi రోజున ఎట్టి పరిస్థితుల్లో మనం అన్నదానం చేయకూడదు. అది మనకి పాపాన్ని ఎక్కువగా పెంచే అవకాశం కనుక మీరు అన్నదానం చేయకూడదు. ఇటువంటి అంటే బెల్లముతో కలిపినటువంటి తెల్ల నువ్వుల ఉండలు కానీ, అలాగే మనకి శనగ అంటే శనక్కాయలతో చేసినటువంటి, అంటే పల్లీలతో చేసినటువంటి బెల్లపుండలు కానీ మీరు కనుక ప్రసాదంగా ఇస్తే, అంటే విష్ణుమూర్తికి అర్పణ చేసి ప్రసాదంగా ఇస్తే చాలా మంచి విషయాన్ని గుర్తించండి. కుంభరాశి వారికి మధ్యాహ్నం తదుపరి అద్భుతమైనటువంటి శుభయోగాలు ఈ పుష్యమి నక్షత్రయుక్త ekadashi రోజున బుధవారం నాడు ప్రీతికరమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుంది. ఇక మీనరాశి ఉన్నటువంటి రవి బుధ గ్రహాలు మరియు రవి బుధ రాహుగ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది. ఇక్కడ ఈ లగ్నానికి భాగ్యాధిపతి అయినటువంటి, అంటే ఏం చెప్పాను, సూర్యోదయ లగ్నంలో ఇతనికి ఈ యొక్క అష్టమాధిపతి చేత, భాగ్యాధిపతి చేత మీకు శుభం కలిగిన అష్టమాధిపతి అయినటువంటి బుధుడు మీకు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. అంటే మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మద్యపానము చేసిన వారికి ప్రమాదము తప్పకపోవచ్చు. ఇవాళ ekadashi, భగవంతుడి నామస్మరణ చేయకుండా అనవసరమైనటువంటి పనులలో భోజనము, తాంబూల సేవనము, అలాగే ఇటువంటి తప్పుడు పనులు, మద్యపాన సేవనము లాంటివి చేసినందువల్ల మీకు ప్రమాద సూచన ఎక్కువగా ఉండబోతోంది. ముఖ్యంగా ఇది మనకి ఈ మీనరాశి వారికి సాయంకాల సమయంలో విపరీతమైనటువంటి అనారోగ్యము, అలాగే వాహన ప్రమాదాన్ని పొందుకునే అవకాశము ఎక్కువ కనబడుతోంది. అలా అని చెప్పేసి పొద్దున పూట మందు కొట్టవచ్చు అని అడగండి, అది మీకు ఇంకా ఇబ్బంది కలిగిస్తుంది. సురాపానం ఎప్పుడైనా మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. అటువంటి వాటికి మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అలాగే ఎవరికైనా సరే ధనం ఇవ్వాలనుకున్నప్పుడు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ధనం ఇవ్వకూడదు. అంటే చిట్ ఫండ్ ఫైనాన్స్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీనరాశి వారు కానీ ఇతర రాశుల వారు కూడా, ముఖ్యంగా మీనరాశి వారికి ఈరోజు ఈ ధన విషయంలో ఏమాత్రం అనుకూలం లేదు. వడ్డీ వ్యాపారం చేసేవారికి, ఈ స్కీములు లాంటి వ్యాపారం చేసేవారితో మీరు పెట్టుబడి పెట్టకండి, మీరు నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఎవరికి కూడా రాతపూర్వకమైనటువంటి హామీలు కూడా ఇవ్వకూడదు. ఈ ekadashi పుష్యమి నక్షత్రంతో ఈ మీనరాశి వారికి ధన నష్టాన్ని, కార్యభంగాన్ని, వాహన ప్రమాదాన్ని కలిగిస్తుంది. మరి ఈ రాశి వారికి శుభం జరుగుతుంది కదా, ఒకటి అత్యద్భుత శుభం జరగబోతోంది. అది మీనరాశి వారికి సోదరులతో ఉన్నటువంటి అనుబంధాలు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ ఆస్తి గొడవలు ఇవన్నీ కూడా తొలగిపోయి శుభకరమైనటువంటి సౌఖ్యాలు పొందుకుంటారు. మీనరాశి వారికి ఈ రోజున 20వ తేదీ మార్చి 2024 బుధవారం పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి ఈ యొక్క ekadashi అనేది విపరీతమైనటువంటి అన్యోన్య దాంపత్యాన్ని, అన్యోన్య సోదర బంధాన్ని ఇంకా ఇంకా ఇనుమడింపజేసే అవకాశం ఉంటుంది. ఇందులో చాలా మీకు శుభం కలుగుతుంది. ఈ అనవసరమైనటువంటి ఆస్తి గొడవలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతంగా ఉండగలిగే అవకాశం కూడా కలుగుతుంది. ఇది రవిగ్రహ అనుగ్రహము చేత. ఎందుకంటే కుంభలగ్నం అయిందని చెప్పాను కదా సూర్యోదయంలో, లగ్నాత్తు సప్తమాధిపతి అయినటువంటి రవి ద్వితీయ కుటుంబ స్థానం వల్ల విపరీతమైనటువంటి ధనయోగం, రాజయోగం. మరి ఈ ఇందాక నుంచి పుష్యమి పుష్యమి చెప్తున్నారు స్వామి, ఏమిటంటే పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి బుధవారం రోజున మనకి ఈ ధనప్రాప్తి పొందుకునే రాశులు కర్కాటక రాశి, అలాగే మిథున రాశి. ఈ మిథున కర్కాటక రాశి వారు కూడా విశేషమైనటువంటి ధనయోగము, అలాగే ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరగడం లాంటివి కూడా కలిగిస్తాడు. అందులోనూ ఈ మీనరాశిలో ఉన్నటువంటి ఈ రవి బలము చేత తప్పకుండా మీనరాశి వారికి కూడా కుటుంబ సౌఖ్యాన్ని కలిగించడం, అందులో ఇంకొక ముఖ్యమైన విషయము శుభకర సంతాన ప్రాప్తిని కూడా కలిగిస్తాడు. ఇంకా ముఖ్యమైన విషయం, కొంతమంది మిత్రులకి ఇప్పుడు ఈ మధ్య రాజకీయ వేడి ఉంది కదా, ఆ సమయంలో ఈ మీనరాశి వారికి, మిథున కర్కాటక రాశి వారికి తప్పకుండా రాజకీయ రంగంలో అత్యంత అనుకూలవంతమైన శుభం జరగబోతుంది అన్న విషయాన్ని గుర్తించండి. ఇది రవి బలము చేతనే జరుగుతోంది ఖచ్చితంగా. అలాగే మరి ఇక్కడ రాహు అనేవాడు స్థానంలో ఉన్నాడు. రాహు సమస్థానంలో ఉన్నాడు అంటే ఏమిటి ఇక్కడ అంటే ఉద్యోగార్థులకి కాస్త అధిక శ్రమ వల్లనే ఈ మీనరాశిలో ఉన్నటువంటి రాహు వల్ల ఉద్యోగార్థులకి, అంటే ముఖ్యంగా ప్రైవేట్ సెక్టర్లో పనిచేసే వారికి, ఉద్యోగార్థులకి ఒక సంశయం ఉండబోతోంది. కానీ మీకు తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంది. ఇంటర్వ్యూ సరిగ్గా చేసి ఉండకపోవచ్చు కదా, కాస్త వాళ్ళు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేదన్నటువంటి భావన ఉంటుంది. కానీ తప్పకుండా మీకు ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే మీరు తప్పకుండా ఉదయం పూటనే ekadashi రోజున విష్ణుమూర్తి నామస్మరణ చేయడం, విష్ణు సహస్రనామ పారణ చేయడం, అలాగే స్వామివారికి దీపం వెలిగించడం, స్వామివారి దగ్గర దీపారాధన చేయడం అత్యంత శుభకరము, మంగళప్రదంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ రాశుల వారికి ఉన్నటువంటి నెగిటివ్ ఫలితాలని, పాజిటివ్ ఫలితాలన్నింటినీ కూడా చూసుకొని మీరు ekadashi పర్వదినాన భోజనము చేయకుండా ఏదో అల్పాహారం మాత్రమే, అందులోనూ మనకి జఠరాగ్నిలో అగ్నిహోత్రుడు ఉంటాడు కాబట్టి అగ్నిహోత్రుడి ప్రీతి కొరకు కాసింత మనం ఏదైనా పదార్థం తినవచ్చు. చాలామంది అనుకుంటారు నిట్టు ఉపవాసం ఉంటాను, నేను ఉమ్ము కూడా మింగను, అది సనాతన ధర్మంలో లేదండి. సనాతన ధర్మం అటువంటిది లేదు. బుద్ధి మనకి ఏకాత్మ భావన పొందాలంటే ముందు మనలో ఉన్నటువంటి అగ్నిదేవుడికి ఒక పండు, కాసిన పాలు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు పూటలా ఒక పండు తినేసి మనం స్వామివారికి మనం నక్తముగా ఉపవాసముగా ఉండాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలా పూర్తి నిట్టు ఉపవాసం అనేది పనికిరాదు. అది స్వామివారికి మనము చేసేటువంటి నెగిటివ్ పూజగా మారిపోతుంది. స్వామి ప్రసన్నుడు అయ్యేటువంటి అవకాశం కూడా ఉండకపోవచ్చు. ఆ విషయాన్ని గుర్తించండి. సరే, ఏదైనా సరే మనం పోపు చేసిన, తాలింపు చేసిన పదార్థం కూడా తినకూడదు. ఈ ekadashi మీకు విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి తప్పకుండా కర్కాటక రాశి వారికి అనుకోనటువంటి ఆకస్మిక ధనప్రాప్తి, కోర్టు వ్యవహారాదులు కూడా మీకు అనుకూలంగా మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ యొక్క రాశిలో అంటే కుంభరాశిలో 3 గ్రహాల కూటమి, మీనరాశిలో 3 గ్రహాల కూటమి. అలాగే మరి మేషరాశి వారికి కూడా శుభం కలుగుతుందంటే మేషరాశి వారికి కాస్త ఏదైనా శుభకార్యం గురించి ఈరోజు మీరు ప్రయత్నం చేయకపోవడం మంచిది. రేపు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇవాళ మీకు లగ్నము అంతగా శుభకరము కాదు. అలాగే మీకు వ్యయస్థానంలో ఉన్నటువంటి గ్రహాల గోచార గ్రహ ప్రభావం కూడా మీకు అంతగా అనుకూలంగా లేదు కాబట్టి కాస్త మేషరాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయకండి. అలాగే మనకి వృశ్చిక రాశి వారు కూడా షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ అంతగా పెట్టుబడి పెట్టకపోవడం కొద్దిగా శ్రేయస్కరం కాదు. చూసుకొని పెట్టుబడి పెట్టే అంటే జన్మజాతకం బాగుండవచ్చు కాక, కానీ గోచారంలో ekadashi రోజున ఇటువంటి గ్రహస్థితికి నేను గమనించి మీకు కొన్ని విషయాలు చెప్పాలన్న భావంతో ekadashi చెప్పాను. ఏ ekadashi అయినా సరే నక్తము, భగవన్నామస్మరణ, మీరు ఈశ్వరాధన చేయండి, లేదా విష్ణు ఆరాధన చేయండి, శక్తి ఆరాధన చేయండి, కార్తికేయుడు ఆరాధన చేయండి, అనవసరం. కానీ ఈ రోజున భగవంతుడి నామస్మరణ ప్రీతికరం, అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకోవచ్చు. ఈ రాశుల వారిని చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ శుభమైనటువంటి వాటిలో ముందుకు వెళుతూ ఆనంద యోగాన్ని, ఐశ్వర్యాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. తప్పకుండా ఇటువంటి శుభమైనటువంటి విశేషాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటూ ప్రేమతో మీ కిరణ్ శర్మ.